ఎందుకంటే ఆ లయన్స్ క్లబ్ ద్వారానే చాలా మందికి తెలిసింది. చెప్పాలంటే ఈరోజు ఆ కారకులు ఎవరంటే మాకు డొనేషన్ చేయడం కూడా ఎలాగన్నది తెలియని టైంలో కూడా రమేష్ సారే మాకు ప్రోత్సహించి ఆ రోజు సార్ 150 రూపాయలతో స్టార్ట్ చేసి మాకు ఆ రోజు 1,50,000 వచ్చేటట్టు చేశారు. దాన్ని 7 ల్యాక్ ఆయన క్యాపిటల్ ఫండ్గా కూడా చేయించారు. అదంతా కూడా లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత ఏంటంటే మినర్వా స్కూల్ నుంచి కూడా మాకు ఒక 2 ల్యాక్స్ అప్పట్లో చేయించారు. అది కూడా ఈ రోజు ఇక్కడ పిల్లలందరూ ఉన్నామంటే ఆ కుటుంబానికి మేము సార్కి కూడా ఎప్పటికీ కూడా రుణపడే ఉంటాం. సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. చాలా సంతోషం. అలాగే పెద్దలు కృష్ణ సార్ ఉన్నారు, రెడ్ నాయుడు సార్ ఉన్నారు, ఇంకా పెద్దల పేర్లు నాకు చాలా మంది తెలియదు. వాళ్ళందరూ కూడా సూరిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఎందుకంటే మాకు 2013లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా మీరు ప్రతి సంవత్సరం మాకు సార్ అయితే లగడపాటి రాజగోపాల్ ఎంపీ గారు మేడంని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని తీసుకొచ్చి మా దగ్గర ఇక్కడ పిల్లల్ని చూపించి ఏదో ఒకటి సహాయం చేయాలని చెప్పి సార్ ప్రతి ఒక చిన్న పిల్లల దగ్గర చిన్న పిల్లవాళ్ళలాగా ఆయన మాతో స్పందించి ఆయన ఎన్నో విషయాలు చేశారు. ఈ రోజు కూడా మళ్ళీ లైన్ మా ప్రెసిడెంట్ గారు మోహన్ గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే ఆయన కూడా పిల్లలకి ఏం కావాలా మా లైన్ మెంబర్ అందరూ అడుగుతున్నారు, ఇక్కడ ప్రత్యేకంగా మేము చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పినందుకు కూడా సార్.
మరి ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన ఈ సమాజ సేవలో కూడా వీరికి ఈ డిజేబుల్డ్ చిల్డ్రన్స్ వారికి కూడా మేము ఒక సర్వీస్ చేద్దాం అనుకున్నప్పుడు మరి మా వ్యవస్థాపక క్లబ్ ప్రెసిడెంట్ గారు, మల్టిపుల్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు ఆయన రమేష్ రాజు గారి సూచనల మేరకు మేము వీరబాబు గారిని సంప్రదించడం జరిగింది. మరి వీరికి ఈ గ్రాసరీస్ కూడా మా క్లాస్మేట్ ఆయన అమెరికాలో ఉంటున్నారు మూర్తి గారని ఆయన పంపించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆయన కూడా అభినందనలు తెలియజేస్తూ మరి మా గవర్నర్ గారు గోపాలరావు గారిని మాట్లాడిస్తున్నారు.
Prathipadu Lions Club president Mohan గారు, పాస్ట్ గవర్నర్స్ రాఘవేంద్ర గారు, రమేష్ గారు, వర్మ గారు, అలాగే ఈ స్కూల్ నిర్వాహక వీరబాబు గారు, లయన్స్ క్లబ్ ప్రత్తిపాడు సభ్యులు, ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ఈ పిల్లలకి శుభాశీస్సులు. మామూలుగా ఒక స్కూల్ నడపడం అనేది అది ప్రత్యేకమేం కాదు. తర్వాత అది సులభం. తర్వాత కొంతమంది బ్లైండ్ పిల్లల్ని కూడా మనం ఈజీగా మేనేజ్ చేయొచ్చు. కానీ ఈ మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల్ని అంటే వీళ్ళకి పూర్తిగా తెలివితేటలు ఉండవని మనం చెప్పం, అలాగే తెలివైన వాళ్ళు కాదు. కానీ వీళ్ళకి ఎలా ఉంటారంటే కొన్ని కొన్ని విషయాలు హైపర్ యాక్టివ్గా ఉంటారు వీళ్ళు, కొన్ని విషయాల్లో డల్గా ఉంటారు, వాళ్ళు చేసిన తోసుకుపోతుంటారు, వాళ్ళకి ఏది తోస్తే అది చేసేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని అసలు మేనేజ్ చేయడం అనేది it is not అసలు ఆ చిన్న విషయం కాదు అది. అలాంటిది మీరు ఇలాంటి పిల్లలు ఒక 80 మందిని ఇక్కడ ఉంచి ఈ విధంగా మీరు వీళ్ళని బాగోగులు మీరు చూసుకుంటున్నారంటే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరూ కూడా దైవంతో సమానం. వాళ్ళకి ఏదో దైవత్వం వాళ్ళకి ఉంది కాబట్టే ఈరోజు వీళ్ళందరినీ ఇలాంటి పిల్లలందరూ తీసుకొచ్చి వీళ్ళందరినీ చూడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళందరూ కూడా దైవ సమానంలో వాళ్ళందరికీ నా వయసులో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే నా హృదయపూర్వక నమస్కారం. ఈ స్కూల్ తాలూకా ఈ మన ప్రత్తిపాడు లయన్స్ క్లబ్ వారు ఇలాంటి స్కూల్ని ప్రత్యేకంగా ఎంపిక చేసుకొని దీనికి ఎప్పటికప్పుడు అన్నీ సమకూరుస్తూ సహాయం చేస్తున్న వారికి ధన్యవాదాలు. రమేష్ గారు ఎప్పుడు స్పీచ్ ఇచ్చినా చెప్తూ ఉంటారు, నేను ఒకసారి ఒక నా టైంలో ఒక 200 రూపాయలతో స్టార్ట్ చేసిన ఈ ఫండ్ ఇప్పుడు ప్రస్తుతానికి 10 లక్షల వరకు అయ్యి ఇలా ఒక స్కూల్ మేము రన్ చేస్తున్నాము అని ఎప్పుడు ప్రతి దగ్గర కూడా రమేష్ గారు చెప్తూ ఉంటారు. రమేష్ గారికి కూడా మీ అందరూ మీ తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యాజ్ ఏ గవర్నర్గా నేను నా గవర్నర్ విజిట్ టైంలో మీ దగ్గరికి రావడం అనేది నేను నిజంగా ఎప్పుడో పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీలాంటి పిల్లలందరినీ ఒక దగ్గర చూడడం అనేది జరిగింది. కాబట్టి మీ అందరికీ నా శుభాశీస్సులు. మీరందరూ స్కూల్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారమ్మా, అందరూ స్కూల్కి, ఎందుకంటే స్కూల్ ఉంది కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి. బాగా చదువుకొని మీరు తప్పకుండా అభివృద్ధిలోకి వస్తారు, రావాలని కోరుతూ నాకు ఈ అవకాశం, మిమ్మల్ని అడ్రస్ చేసే అవకాశం నాకు దొరికినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు నేను ఒక 5,000 రూపాయలు ఈ స్కూల్కి దీనికోసంగా నేను ఇస్తున్నాను అనేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
Sir, మీరు కూడా కొంచెం ఇలా రండి.
మరి అలాగే.
ఎలా రండి మరి. ఉపేంద్ర
వనిత, వనిత.
సార్, ఇక్కడ ఇలా తీసుకురా.
సూరిబాబు గారు తెప్పించండి. సూరిబాబు గారు రమ్మనండి.
అరుణ్, అరుణ్, ఎలా తిరుగు అరుణ్, అరుణ్ కుమార్.
ఓకే.